తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మూడు విడతల్లో రుణమాఫీ చేసింది Revanth Reddy ప్రభుత్వం. అయినా అర్హత ఉండి కూడా కొందరు రైతులకు రుణమాఫీ జరగలేదు. తాజాగా సీఎం Revanth Reddy రైతు రుణమాఫీపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లు చేశామని, మిగతా పన్నెండు వేల కోట్లు మాత్రం రెండు లక్షల పైన రుణం ఉన్న వాళ్ళవేనన్నారు. ఇక రెండు లక్షలకు పైగా రుణాలు తీసుకున్న రైతులు రెండు లక్షలకు పైగా ఎంతుంటే అంత తమ బ్యాంకు ఖాతాలో జమ చేస్తే వారికి కూడా మాఫీ చేస్తామని సీఎం Revanth Reddy స్పష్టం చేశారు.
నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం. అక్కడి నుంచి ప్రతి రైతుకు పంపించండి. మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి, మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం. మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పింది. ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు నేను.